తర్వాత వాటిని ప్రమోట్ చేయడానికి వీళ్ళు కొన్ని డబ్బులు తీసుకుని కొన్ని బెట్టింగ్ యాప్లకి సాయం చేయడం మాత్రం వాస్తవం. కానీ ఇది కొంచెం ఆదిలోనే దీన్ని గుర్తించుంటే చాలా బాగుండేది. పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం ఆదిలో గుర్తించుంటే ఇంతమంది పిల్లల ప్రాణాలు పోయి ఉండేవి కాదు. కానీ ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. ఫస్ట్ ప్రభుత్వాలు కళ్ళు తెరవాలా. ఈ కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నటువంటి ఈ విధానాన్ని చూస్తున్నారో చూడలేదో నాకైతే చాలా బాధేస్తుంది. ఎందుకంటే పసిమొగ్గలు రాలిపోతున్నారు. 16 నుంచి 19 సంవత్సరాల కుర్రోళ్ళు బెట్టింగ్ యాప్కి ఎడిక్ట్ అయిపోయి డబ్బులు పోగొట్టుకుని ఏం చేయాలో తెలక, అర్థం కాక చావే శరణ్యం అనుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ప్రభుత్వానికి కళ్ళు కనపడుతుందా లేదా? మొన్న సజ్జనార్ గారు అరెస్ట్ చేసిన తర్వాత ఇది బయటకు వచ్చింది బాగా. పోలీసు వారు గట్టిగా చర్య తీసుకోవాలండి. ఇప్పుడు సజ్జనార్ గారు తీసుకున్నట్టే ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసరు నిబద్ధతతో పనిచేయాలి సార్. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్కి చాలా మంది పిల్లలు, చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి.